సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
భారత్ America సంబంధాలపై అధ్యక్షుడు America అధ్యక్షుడు డొనాల్డ్ Trump కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరు దేశాల మధ్య సంబంధాలు దిగజారాయని అర్థంలో మాట్లాడిన ఆయన తాము భారత్ Russia లకు దూరమైనట్లని వ్యాఖ్యానించారు. షాంఘై సహకార సంస్థ సదస్సులో మోదీ, Putin, జిన్పింగ్లు కలిసి ఉన్న ఫోటోను షేర్ చేసిన Trump ఆ మూడు దేశాలకు ఉజ్వల భవిష్యత్తు కలిగి ఉండాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. భారత్ Russia లను చైనాకు కోల్పోయినట్లుగా కనిపిస్తోంది. ఆ మూడు దేశాల సుసంపన్నమైన భవిష్యత్తు ఉండాలని ఆ దేశాలను కోరుకుంటున్నట్టుగా అంటూ Trump తన సోషల్ మీడియా వేదిక ట్రూత్లో సోషల్లో వ్యంగ్యంగా పోస్ట్ పెట్టారు. ఇకపోతే ప్రతీకార సుంకాలతో ప్రపంచ దేశాలపై Trump విరుచుకుపడుతున్న వేళ జియాన్ వేదికగా జరిగిన ఎన్సీఓ సదస్సులో Russia, China, భారత్ అధినేతలు ఒకే వేదికపై కనిపించారు. అంతర్జాతీయంగా ఎదురవుతున్న సవాళ్లపై చర్చించిన వీరు తమంతా ఏకతాటిపై ఉన్నట్లు సంకేతాలు ఇచ్చారు. వీరి సమావేశంపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరిగింది. Trump తీరు వల్లే ఈ మూడు దేశాలు ఇప్పుడు ఒక్కటైపోయాయనేటువంటి వాదన కూడా ఇప్పుడు America లో కూడా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో మిత్ర దేశంగా ఉన్న భారత్ను America కోల్పోయినట్లుగా Trump చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకుంటున్నాయి. అసలు Trump ఏం ట్వీట్ చేశారు? తన సో సోషల్ ట్రూత్లో ట్రూత్ సోషల్లో చేసినటువంటి పోస్ట్ ఏంటో ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. Looks like we have lost India and Russia to deepest darkest China. May they have a long and prosperous future together. President Donald J Trump. చూసారుగా ఈ ట్వీట్. సో ఈ ట్వీట్ వెనుకున్నటువంటి సారాంశం ఏంటంటే, ఓవైపు బాధ, మరోవైపు ఆవేదన, మరోవైపు మూడు దేశాలు కలిసిపోయానేటువంటి ఒక అక్కసు. ఈ మూడింటిని కలిపి అక్కడ తన పోస్ట్ ద్వారా వెలగక్కాడు డొనాల్డ్ Trump. ఇక తియాన్జిన్లో జరిగినటువంటి ఎన్సీఓ సదస్సు కోసం చైనాకు వెళ్ళిన భారత ప్రధాని నరేంద్ర మోదీ అక్కడున్నటువంటి ఏదైతే చైనాకు సంబంధించినటువంటి అధ్యక్షుడు జిన్పింగ్, అదేవిధంగా Russia కు సంబంధించినటువంటి అధ్యక్షుడు వ్లాదిమిర్ Putin తో కలిసి అక్కడ హల్చల్ చేసినటువంటి దృశ్యాలు ఇప్పుడు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచ దేశాల్లో కూడా ఇప్పుడు వణుకు పుట్టిస్తున్నాయి. ముఖ్యంగా భారత్ను వ్యతిరేకిస్తున్నటువంటి దేశాలన్నీ కూడా ఈ ముగ్గురు నాయకులు కలిసి సంభాషించుకుంటున్నటువంటి దృశ్యాలను చూసి చలించిపోతున్నారు. అక్కడే ఉన్నటువంటి ఇదే సదస్సుకు, ఇదే సమ్మిట్కు హాజరైనటువంటి పాకిస్తాన్తో సహా పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ అక్కడ మోడీ Putin కలిసి సమావేశానికి వస్తున్నటువంటి దృశ్యాలు, మోడీ Putin ఒకే కారులో ప్రయాణించినటువంటి దృశ్యాలు చూసి అక్కడ బిత్తరపోతున్నటువంటి దృశ్యాలు ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఇప్పుడు ఆ రోజు పాక్ ప్రధాని వంతైతే ఇప్పుడు ఈ రోజు America అధ్యక్షుడు డొనాల్డ్ Trump వంతైంది. ఎందుకంటే భారత్ను భయపెట్టాలని చూసినటువంటి Trump కు, భారత్ను బెదిరించాలనుకున్నటువంటి America కు ఇప్పుడు తత్వం బోధపడింది. ఇప్పుడు వాస్తవం కళ్ళ ముందు మెదలాడుతోంది. భారత్ను భయపెట్టాలని చూస్తే తిరిగి అది తమకు వ్యతిరేకంగా మారుతుంది, తమ పాలిట శాపంగా మారుతుందని America ఎక్స్పెక్ట్ చేయలేకపోయింది, America అంచనా వేయలేకపోయింది. America అధ్యక్షుడు డొనాల్డ్ Trump టారిఫుల ద్వారా, ఆంక్షల ద్వారా భారత్ను భయపెట్టి తమ కాళ్ల బేరానికి తీసుకురావాలనుకున్నటువంటి Trump కు ఇప్పుడు తగిన బుద్ధిని చెప్పారు మన భారత ప్రధాని మోదీ. నరేంద్ర మోదీ అంటే ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇదే Trump తో ఇదే Trump తన స్నేహితుడు, తన ప్రాణ స్నేహితుడు అనే విధంగా అనేక మార్లు అనేక సార్లు అటు America లోను ఇటు గుజరాత్లోను నమో మోడీ అనేటువంటి పేరుతో మోడీ Trump ఇద్దరు కూడా గుజరాత్లో జరిగినటువంటి సద సభ కావచ్చు. అదేవిధంగా మోడీ America కు వెళ్ళిన తర్వాత ఈ ఇద్దరు ఒకే వేదికను పంచుకొని చేసినటువంటి సభ కావచ్చు. ఈ రెండు సభలు గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. అదే సమయంలో Trump తిరిగి రెండోసారి గెలుపొందడానికి, Trump రెండోసారి అధ్యక్షుడు కావడానికి నరేంద్ర మోదీ కూడా సహకరించారు. భారతదేశానికి సంబంధించినటువంటి ప్రవాస భారతీయులందరూ కూడా మోడీకి సంబంధించి మోడీ ఏ విధంగా అయితే Trump గెలుపుకు పిలుపునిచ్చారో ఆ వెంటనే Trump కు వీరందరూ కూడా ఓట్లేశారు. Trump పార్టీకి సహకరించారు, Trump వెనకన నిలబడ్డారు. కానీ ఇదే Trump ఏం చేశాడు? తన వేలుతోనే ఇప్పుడు కన్ను పొడుచుకునేటువంటి పరిస్థితికి వచ్చాడు America అధ్యక్షుడు డొనాల్డ్ Trump. ఒక చిరకాల మిత్రుడిగా, ఒక స్నేహితుడిగా ఉన్నటువంటి Trump ను, ఒక స్నేహ దేశంగా ఉన్నటువంటి భారతదేశాన్ని కోల్పోయానంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో తన వేదిక మీద, తన సోషల్ మీడియా అకౌంట్ వేదిక మీద ఆయన చేసినటువంటి కామెంట్ చూస్తే అర్థమవుతుంది. ఇది America నేనా? ఇది America అధ్యక్షుడు Trump చేసినటువంటి పోస్టేనా?
America భారత్ను చూసి, చైనాను చూసి, Russia ను చూసి ఇంత భయపడుతుందా? ఎస్, భయపడాల్సిందే. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం, ప్రపంచంలోనే యువత అత్యధిక శాతం కలిగినటువంటి దేశం భారతదేశం. ఎవరు ఎన్ని బెదిరించినా, ఎవరు ఎన్ని సవాళ్లు విసిరినా, ఎవరు ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎవరు ఎన్ని షరతులు విధించినా, ఎవరు ఎన్ని టారిఫ్లు విధించినా మేం తగ్గం, మేం భయపడం, మేం బెదరం. మాకు మా స్వశక్తి మీద నిలబడే సత్తా మాకుంది. ఏ దేశమైనా సరే మేము చేయి చాపితే ఆపన్న హస్తాన్ని తమతో చెలిమి చేయడానికి, స్నేహం చేయడానికి ముందుకు వచ్చే దేశాలు ఎన్నో ఉన్నాయని మన ప్రధాని చాటి చెప్పారు. అందుకు వేదికగా మారింది ఇదే షాంఘై సహకార సంస్థ సదస్సు. అందులో చాలా దేశాలు పాల్గొన్నాయి. చాలా దేశాలు Russia తో పాటు చైనాకు సంబంధ ఆతిథ్య దేశమైనటువంటి చైనాతో పాటు అనేక దేశాలు అక్కడ పాల్గొన్నాయి. వారందరూ కూడా మోడీతో సంభాషించినటువంటి తీరు, మోడీని పలకరించినటువంటి తీరు, మన ప్రధాన్ని, భారత ప్రధాన్ని పలకరించినటువంటి తీరు అందరూ చూసి నోరెళ్ల పెట్టారు. ఇదే భారత్ సత్తా అంటే, ఇదా ఎదుగుతున్నటువంటి, ఎదుగుతూ అభివృద్ధి చెందుతున్నటువంటి, అభివృద్ధి చెందినటువంటి భారతదేశానికి ఉన్నటువంటి సత్తా అని అందరూ ప్రపంచ దేశాలంతా కూడా ఆశ్చర్యపోయారు. సో Trump Trump కి ఇప్పుడు వాస్తవం తెలిసింది. వాస్తవం దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందంటారు చూసారా, సరిగ్గా ఇప్పుడు Trump కి అదే జరిగింది. ఒకప్పటి వరకు స్నేహితుడిగా ఉన్న మనం, మన దేశం, మన ప్రధాని నరేంద్ర మోదీ తన స్నేహితుడు భారతదేశంతో తన సహకారం కొనసాగుతుంది, తన చెలిమి కొనసాగుతుంది, వాణిజ్యం కొనసాగుతుంది, చిరకాల మిత్రులుగా ఉన్నటువంటి దేశం, ఉండబోతున్నటువంటి దేశం భారత్ అని చెప్పిన ఇదే నోటితో చెప్పినటువంటి Trump ఒక్కసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దన్న పాత్రను పోషించాలనుకున్నాడు. ఆపరేషన్ సింధూర్ టైంలో భారత్ వెనక ఉండి భారత్కు నష్టం కలిగించాడు, పాకిస్తాన్కు పరోక్షంగా సహకరించాడు. ఇదే America అధ్యక్షుడు Trump. ఆపరేషన్ సింధూర్లో మన జోలికి పహల్గామ్లో వచ్చి దాదాపు ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులకు, దీని వెనుకున్నటువంటి పాకిస్తాన్కు బుద్ధి చెప్పినటువంటి భారత్. ఆపరేషన్ సింధూర్తో మన సత్తా ఏంటి, మన సైనిక సత్తా ఏంటి, మన దగ్గరున్నటువంటి మెకానిజం ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి ఆర్మీ ఫోర్సెస్ ఎంత దృఢంగా ఉన్నాయో, మన దగ్గర ఉన్నటువంటి ఆర్మీ పవర్ ఏ పాటిదో పాకిస్తాన్కు చూపించినటువంటి India ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ను ఎక్కడికక్కడ చీల్చి చెండాడుతున్నటువంటి India ని ఇదే వేదిక మీద, ఇదే సోషల్ మీడియా వేదిక మీద, ఇదే ట్రూత్ సోషల్ అనేటువంటి తన సొంత సోషల్ మీడియా అకౌంట్ మీద నుంచి భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపేశాను, రెండు అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాల మధ్య యుద్ధాన్ని ఆపింది నేనే, అది నేనే అంటూ ప్రగల్భాలు పలికినటువంటి Trump మన దేశంలో ఉన్నటువంటి వందల కోట్ల మంది, నూట నలభై కోట్ల మంది భారతీయుల మనసును గాయపరిచారు. పాకిస్తాన్కు బుద్ధి చెప్పాల్సిందే, పాకిస్తాన్కు బుద్ధి చెప్పాల్సిందని అందరూ కూడా కోరుకుంటున్నటువంటి సమయంలో తగుదునమ్మా అంటూ మధ్యలో దూరి ఈ రెండు దేశాల మధ్య మైత్రిని కుదిర్చాను, సీజ్ ఫైర్ చేయబోతున్నారు, సీజ్ ఫైర్ కూడా కుదిరిపోయింది అంటూ రెండు దేశాలు ఎలాంటి ప్రకటన చేయకముందే తగుదునమ్మా అంటూ వచ్చి ఇదే Trump ఇదే సోషల్ మీడియాలో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆగిపోయింది అంటూ ఆయన పోస్ట్ చేశారు. ఆ తర్వాత మోడీ, మన ప్రధాని మోడీ పలు వేదికల మీద చెప్పారు, భారత్కు ఎవరు ఒత్తిడి తెచ్చే పరిస్థితి లేదు, భారత్ ఎవరికి భయపడదు, బెదరదు అని చెప్పాడు. ఇది ఆగలేదు, ఆపరేషన్ సింధూర్ ఆగలేదు. మళ్ళీ పాకిస్తాన్ ఉగ్రవాదులు భారత్ వైపు కన్నెత్తి చూడాలనుకున్నా సరే మళ్ళీ ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది, ఇది కేవలం బ్రేక్ మాత్రమే అంటూ మోదీ అనేక సందర్భాల్లో చెప్పారు. అప్పుడు మళ్ళీ కూడా మాట మార్చినటువంటి Trump, ఎస్ రెండు దేశాల మధ్య యుద్ధాన్ని నేను కాదు ఆపింది, భారతే ఒక నిర్ణయం తీసుకుంది, ముందుకొచ్చింది, శాంతి కోసమే పెద్ద మనసు చేసుకుంది భారత్ అంటూ మరోసారి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ తాను ఓ శాంతి దూతగా, ఈ ప్రపంచానికి ఒక శాంతి దూతగా అటు Russia ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపేస్తున్నాను, అలాగే అటు ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి యుద్ధాన్ని, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాన్ని కూడా తానే ఆపేస్తున్నాను అంటూ ఒక నోబెల్ ప్రైజ్ కోసం ఒక బఫూన్ లాగా వ్యవహరించినటువంటి అధ్యక్షుడు America అధ్యక్షుడు. ఇవాళ ప్రపంచాన్ని కూడా, ప్రపంచానికి సంబంధించినటువంటి పెద్దన్నగా వ్యవహరించే స్థాయిలో ఉండాల్సినటువంటి ఒక America అధ్యక్షుడు ఒక బఫూన్ లాగా మారిపోవడం. ఈరోజు ఒక మాట, రేపు ఒక మాట, ఎల్లుండి ఒక మాట, పూట పూటకో మాట మార్చేటువంటి వ్యక్తిగా ఉన్న అధ్యక్షుడు డొనాల్డ్ Trump. డొనాల్డ్ Trump కి ఇప్పుడు తత్వం బోధపడింది, వాస్తవం బయటకు కనిపిస్తోంది. ఈ మూడు దేశాలు ప్రపంచంలోనే నెంబర్ వన్, నెంబర్ టూ ప్లేస్లో ఉన్నటువంటి పాపులేషన్లో అత్యధిక జనాభా కలిగినటువంటి రెండు దేశాలు భారత్, China. నూట నలభై ఆరు కోట్ల జనాభా మనకైతే నూట నలభై మూడు కోట్ల జనాభా China ది. సో ఈ రెండు శక్తివంతమైనటువంటి దేశాలు. అలాగే Russia, Russia గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
సో ఈ మూడు దేశాలు బలమైనటువంటి శక్తివంతమైనటువంటి Russia, China, అభివృద్ధి చెందుతున్నటువంటి, వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి, వేగంగా జీడిపిని పెంచుకుంటూ ప్రపంచంలోనే నెంబర్ వన్గా దూసుకెళ్తున్నటువంటి భారత్, ఈ మూడు దేశాలు కలిస్తే ఈ మూడు దేశాలన్నీ కూడా ఆసియాలో కీలకమైనటువంటి దేశాలు. ఇప్పుడు ఆసియాలోనే కీలకమైనటువంటి దేశాలు అటు వాణిజ్య పరంగా, ఆయుధాల పరంగా, సైనిక పరంగా ఎటు చూసినా కూడా ఈ మూడు దేశాలు శక్తివంతమైనటువంటి దేశాలు. ఈ మూడు దేశాలు కలిస్తే America పరిస్థితి ఏంటో ఇప్పుడు ఆ అధ్యక్షుడు Trump కి అర్థమైపోయింది. భారత్ను దూరం చేసుకున్నాను, స్నేహితుడిగా ఉండాల్సినటువంటి భారత్ ఇవాళ నాకు దూరం అయిపోయింది, America కు దూరం అయిపోయింది, Russia కూడా దూరం అయిపోయింది, America తో పాటు Russia కూడా దూరం అయిపోయింది. America కు వ్యతిరేకంగా ఉన్నటువంటి చైనాకు ఈ రెండు దేశాలు దగ్గరైపోయాయి. ఈ మూడు దేశాల మైత్రి ఇకపై ఎన్నో సంవత్సరాలు కొనసాగబోతుంది అంటూ Trump చేసినటువంటి వ్యాఖ్యలేంటో అర్థమవుతుంది. ఎస్, శత్రువు శత్రువు మిత్రుడు అన్నటువంటి సామెత గుర్తుంది కదా. ఇప్పటి వరకు పాకిస్తాన్, China లు రెండు భారతదేశానికి శత్రు దేశాలుగా మారాయని అందరూ అనుకున్నారు. కానీ చైనా ముందుకొచ్చింది, భారత్తో చేయి కలిపింది. భారత్ కూడా America నువ్వు కాదంటే నువ్వు యాభై శాతం టారిఫ్లు నా మీద వేస్తే భయపడతాననుకుంటున్నావా? నో, ఇది India, ఇది శక్తివంతమైనటువంటి భారతదేశం, మమ్మల్ని ఎవరూ భయపెట్టలేరని చైనాతో కలిసింది భారత్, చైనాతో చేయి కలిపింది. అందుకు Russia కూడా ముందుకు వచ్చింది. ఇప్పుడు ఈ మూడు దేశాలు కలిసి ముందుకు వెళుతున్నాయి. అటు ఆయుధాల పరంగా, వాణిజ్య పరంగా ఎటు చూసినా కూడా ఈ మూడు దేశాలు కలిస్తే America కు వెన్నులో వణుకు పుట్టాల్సిందే. ఎస్, అదే జరగబోతుంది. ఇలాంటి ఎన్నో కామెంట్స్ చూడబోతున్నాం. Trump నుంచి ఇంకా ఎలాంటి రియాక్షన్స్ చూడబోతున్నామో వేచి చూద్దాం. మీరేమనుకుంటున్నారు? ఇప్పుడు Trump కు బుద్ధి వచ్చిందా? Trump రియాక్షన్ చూస్తే మీకేమనిపిస్తుంది? మన భారతదేశ సత్తా ఏంటో Trump కు ఇప్పుడైనా తెలిసి వచ్చిందా? America తీరు ఇలాగే ఉంటుందా, మారుతుందా? ఎస్, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి. For more updates Suman T V digital live, Suman T V live.